అభిమానులందరినీ కోరుతున్నాను. అభిమానులందరూ వరుసగా వచ్చి వారిని, ఆ దంపతిని అభినందించవచ్చు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న కళాకారులకు, కళాభిమానులకు నా హృదయపూర్వక నమస్కారం. పైనుంచి మా నాన్నగారు మెట్ట అప్పారావు నాయుడు గారి దివ్య ఆశీస్సులు, వేదిక ముందున్న మా అమ్మ ఇందిరా గారి శుభాశీస్సులు, నాటక రంగం మీద నాకుండే నిబద్ధత, ముఖ్యంగా నా మీద నాకుండే నిబద్ధతకు తార్కాణమే ఈరోజు ఈ పురస్కారం, ఈ అభినందన నేను నమ్ముతున్నాను. కార్ల్ మార్క్స్ గారు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్నారు. అది ఎందుకన్నారో నాకు తెలియదు, కానీ నా చిన్నతనం నుంచి నేను ఆ మాటకి వ్యతిరేకిని. ఎందుకంటే ఏం ఆర్థిక సంబంధం ఉందని ఈరోజు ఇంతమంది పెద్దలు, ఇంతమంది ఆప్యాయత అనురాగాలు, ఏం ఆర్థిక సంబంధం ఉందని నా కోసం ఈ పూల వర్షాలు, ఇది ఎప్పటికీ మర్చిపోలేని మీ అందరి అభిమానం. చిన్నవాడికి ఇంతటి పెద్ద గొప్ప సత్కారం, నిజంగా ధన్యుణ్ణి. ఈ సందర్భంగా మా నాన్నగారి గురించి ఒకటి రెండు మాటలు చెప్పి ముగిస్తాను. Only 2-3 minutes, that's all. 2000, 2004 సంవత్సరం వరకు మా నాన్నగారితో మాకు పెద్ద అనుబంధం ఉండేది కాదు. ఎందుకంటే ఉదయం లేచేసరికే 20-30 మంది ఆయన దగ్గర ఏవో పంచాయతీలు, రాత్రి రిహార్సల్స్తో రాత్రి 12, 1 గంటకు ఆయన రావడం, ఇది రొటీన్. మా చిన్నతనం ఆల్మోస్ట్ పెద్దోళ్ళం అయిన వరకు, టీనేజ్ దాటిన వరకు మా చిన్నాన్నలు మెట్ట కృష్ణారావు, ఈరోజు ఈ సభలో ఉన్నారో లేదో, మెట్ట సత్యనారాయణ గారు, అడ్వకేట్ గారు, మాకు చదువు చెప్పిన వాళ్ళే, దండించిన వాళ్ళే, అన్నీ వాళ్ళతోనే సాగిపోయింది. కానీ 2000 నుంచి 2004 ఆ టైంలో మాత్రం మా నాన్నగారితో నేను, మా తమ్ముడు మెట్ట వెంకటరాజు విపరీతంగా రాష్ట్ర రాష్ట్రేతరాల్లో చాలా నాటకాలు వేశాం.
అయితే 1900 మా నాన్నగారికి నాటకం మీద ఎంత ఇంట్రెస్ట్ అనేది చెప్పాలన్నదే నా ఉద్దేశం. 1990 సంవత్సరం అనుకుంటా శిల్లా లచ్చయ్య నాటక కళా పరిషత్తు గురువు గారు పెద్దలు పన్నాల నరసింహమూర్తి గారు కండక్ట్ చేశారు. అప్పుడు నేను కన్స్ట్రక్షన్ మేనేజ్మెంట్ అక్కడ చెన్నైలో ఎక్కడో చదువుతున్నాను. అప్పుడు మా సత్యనాన్న, అదే సత్యనాన్న అంటే సత్యం చిన్నాన్న ఉత్తరం రాశారు, నువ్వు అర్జెంటుగా రమ్మని. నేను వస్తే ఏదో అనుకున్నాను, అప్పుడు ఫోన్లు అందుబాటులో లేవు. వస్తే మా నాన్నగారు అన్నారు, ఈ 2 రోజుల్లో ఫాజుల్ బేగంపేటలో నాటక పరిషత్ ఉంది, నువ్వు హుష్కాకి నాటిక వేసి వెళ్ళిపో అన్నారు. అందులో నాది ముష్టోడు క్యారెక్టర్. అంటే మా ఎగ్జామ్స్ దగ్గరగా ఉన్నాయండి అంటే పర్లేదులే వేసి వెళ్ళిపో అంటే, నా ఎగ్జామ్స్ కంటే ఒక కొడుకుగా నేను ఆర్టిస్ట్గానే ఆయన ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవారు. అలాగే ఆయన 2004లో హైదరాబాద్ హాస్పిటల్లో ఉన్నారు. మరో 10 రోజుల్లో చనిపోతారని మాకు తెలుసు. గౌరవ పెద్దలు హైకోర్టు జస్టిస్ శ్రీ గురుగుబెల్లి యతిరాజులు గారు ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఆ నెల రోజులు వచ్చేవారు. ఒకరోజు బహుశా ఆయన చెప్పారేమో, మీరు మరో 10 రోజుల్లో చనిపోతారండి అని. మేము చెప్పలేదు మా నాన్నగారికి, ఆయన చెప్పారేమో. ఆయన లోపలికి వెళ్ళిన వెంటనే నేను మా తమ్ముడు మా అమ్మ బయటకు వచ్చేసాం. ఎప్పటిలాగే మేము లోపలికి వెళ్ళేసరికి ఆయన కళ్ళల్లో ఇక్కడ వరకు డ్రాప్ వచ్చింది. అంటే ఈయనకి చెప్పారా అని మేము అనుకునేలోగా ఆయన ఆడిన మాటలు మూడేనండి. ఒరేయ్ నాన్నమ్మ తాతయ్య మీతో గడపాలని ఉంది, ఇంటికి వెళ్ళిపోదాం అన్నారు. కళింగపట్నంలో పరిషత్తు ఉంది, మన నాటిక అక్కడ సెలెక్ట్ అయింది, మనం ఎలాగైనా ఆ నాటిక ఆడాలి అన్నారు. అంటే చనిపోతానని తెలిసి కూడా ఒక కళాకారుడు అలా అన్నాడంటే, అంటే నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి నేను చెప్తున్నానండి. అంటే జీవితానికి దర్పం పట్టేది నాటకం అంటారు, కానీ ఆయన జీవితమే నాటకం. అందువల్లనేమో ఆయనంత గొప్ప వాళ్ళం కాలేకపోయినా నేను మా తమ్ముడు ఈ రోజుకి అవకాశం ఉన్న ప్రతిసారి నాటకం ఆడడానికే ప్రయత్నిస్తున్నాం. నా జీవితంలో గొప్ప కళా భవనాన్ని కట్టుకోమని నా చిన్నప్పుడు 5వ తరగతిలోనే ప్రోత్సహించిన మా నాన్నగారికి, ఆ కళాభవంతిని గట్టి పునాదులతో నిర్మించుకునే అవకాశాన్ని కల్పించిన మా గ్రామం సనపలవానిపేట ఎచ్చెర్ల మండలం అరుణోదయ ఆర్ట్స్ ప్రతి కళాకారుడికి, ఉభయ తెలుగు రాష్ట్రాలలో నటుడు అనే నా భవంతిని చాలా అందంగా చూపించిన గౌరవ గురువు గారు శ్రీ కేకేఎల్ స్వామి గారికి ఈ సందర్భంగా నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా కుటుంబం, మా తమ్ముడు, మా అక్క, చెల్లి, మా ఫ్యామిలీ మొత్తం చాలా సపోర్ట్ అండి. ముఖ్యంగా నా సతీమణి, ఆవిడ ఇక్కడ ఉండే అడ్వకేట్స్ చాలామంది తెలిసి ఉంటారు. రోజుకు సుమారు 12 గంటలు బిజీగా ఉన్నప్పటికీ నేను నాటకానికి వెళ్ళే 10 నిమిషాలు అరగంట ముందు మాత్రమే ఇంటికి వెళ్ళేసరికి బ్యాగ్ అంతా రెడీ చేసి, జస్ట్ నేను వెళ్ళే ముందు నాకు బ్యాగ్ అందించి తర్వాత ఫోన్లో అది అక్కడ పెట్టాను, ఇది ఎక్కడ పెట్టాను, ఈవెన్ నా డ్రెస్సెస్, నాటకానికి సంబంధించినవి ప్రతి ఒక్కటి ఏర్పాటు చేసే నా సతీమణి కోసం ఈ సందర్భంగా చెప్పక తప్పదు. 18 ఏళ్ల పిల్లగా మా ఇంటికి వచ్చి ఈ రోజుకి నన్ను 18 ఏళ్ల పిల్లాడిగా చూసుకుంటున్న తనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అలాగే మా డిపార్ట్మెంట్, ఇక్కడ మా శిష్టు పోలినాయుడు గారు ఉన్నారు, అలాగే నరసింహులు గారు, మహంత్ అన్న చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా నేను వాళ్ళందరిలో అన్నిటిలోనూ చిన్నవాడినైనా నన్ను పెద్దవాడిగా చూస్తూ, అలాగే గోపికృష్ణ గారు, మా గుప్తా గారు, భాస్కరరావు గారు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన శ్రీకాకుళం రంగస్థల కళాకారుల సమాఖ్య ప్రతి సభ్యునికి, మా సత్యనారాయణ గారు పేరు పేరున, ఎందుకంటే ఇంత అవ్యాజమైన ప్రేమను చిన్నవాడిననే అయినప్పటికీ పెద్దవాడిగా గుర్తించిన ప్రతి ఒక్కరికి పేరు ఎందుకు చెప్పట్లేదంటే చాలా మంది ఉన్నారు కాబట్టి అందరి పేర్లు చెప్పలేము. అందుకే అందరు రాసుకున్నాను. అయినప్పటికీ కొన్ని మర్చిపోతాం కాబట్టి పేరు పేరున శిరస్సు వంచి వారికి నమస్కరిస్తూ, నాకు అభినందించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ముకుళిత హస్తాలతో వినమ్రంగా నమస్కారం చేస్తూ, thank you, thank you everyone.
ధన్యవాదాలు. ఇప్పుడు తనను అభినందించడానికి వచ్చిన ఎవరైనా సరే.